నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో గోచారంలో కేతువు సంచారం అన్ని లగ్నాల వారికి కూడా ఇచ్చే ఫలితాలు ఏంటి అనేది చూద్దాం. వివిధ లగ్నాల వారికి వారి పరిహారాలు కూడా సూచించటం జరుగుతుంది ఈ వీడియోలో. అయితే కేతువు సంచార ప్రభావాలు అనేవి వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఎక్కువగా ఉంటాయి కాబట్టి సాధారణమైన ఫలితాలు లగ్నాల వారీగా ఇందులో చెప్పుకుందాము. వ్యక్తిగత జాతకంలో అయితే కనుక గ్రహ స్థానాలను బట్టి ఆ లగ్నానికి అది ఏ స్థానం అవుతుందో దాన్ని బట్టి అనేది ఫలితాలు ఇంకా నిశ్చితంగా చూడవచ్చు అనేది. అయితే ఇక్కడ ముందుగా వివిధ లగ్నాల వారికి చూద్దాము. ఫస్ట్గా మేషలగ్నం. ఈ మేషలగ్నం వారికి పంచమ స్థానంలో సింహరాశిలో కేతు సంచారం జరుగుతుంది. అది మొన్న మే 18వ తారీఖున సింహరాశిలో ప్రవేశించాడు కేతువు అనేది. ఎట్ ప్రజెంట్ ఇప్పుడు పూర్వ ఫల్గుని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు అనేది చెప్పొచ్చు. అయితే ఇక్కడ 18 నెలల పాటు సంచారం చేయటం జరుగుతుంది. డిసెంబర్ 6 వరకు 2026లో వరకు సంచరిస్తాడు. అయితే ఈ కాలంలో ఈ సమయంలో వివిధ లగ్నాల వారికి లగ్నాల వారీగా ఫలితాలు ఎలా ఉంటాయి అనేది. అయితే ఈ విషయాలు ఎప్పుడు జరుగుతాయి అంటే కనుక వారికి ఆయా లగ్నాల వారికి ఆ దశలు అంతర్దశలు జరిగినప్పుడు ఈ ప్రభావాలు ప్రభావితం అవుతూ జరుగుతుంది. అది గోచారంలో ఏ పీరియడ్కి వస్తుంది అనేది సూచించటం జన్మ జాతకంలో కూడా ఇంకా నిశ్చితంగా చూడొచ్చు దీన్ని. అయితే ముందుగా మేషలగ్నంకి పంచమాధిపతి అయిన సింహరాశిలో పంచములైన సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. పంచమం అంటే కనుక సంతానం విషయాలు, ఈ ప్రేమ విషయాలు, సృజనాత్మక విషయాలు ఇలాంటి అన్నిటికీ కూడా ఆ పంచమం సూచిస్తుంది. కాబట్టి దీని వలన సంతానం విషయంలో కొన్ని సమస్యలు లేదా ఆందోళనలు ఎదుర్కోవచ్చు ఈ మేషరాశి వారికి ఈ కాలంలో. ఇక విద్యా విషయంలో ఏకాగ్రత లోపిస్తుంది విద్యార్థులకి అనేది చెప్పచ్చు. కేతువు ఏకాగ్రత లోపించేట్టు చేస్తాడు కాబట్టి సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి, నటన, మోడలింగ్ రంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో వారికి కూడా కొన్ని ఆకస్మిక మార్పులు అయితే సంభవిస్తాయి అనేది చెప్పచ్చు. ఇక ప్రేమ వ్యవహారాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రేమికులకి కొన్ని ఇక్కట్లు, ఇబ్బందులు, ఫెయిల్యూర్స్ వాటి వాటి ఆ పంచమంలో కేతువు మీద ఇతర గ్రహాల దృష్టి వాటిని బట్టి ఇక జన్మజాతకాన్ని బట్టి కూడా ఆ ఫలితాలు ఎంత ప్రభావంగా ఉన్నాయి అనేది చెప్పచ్చు. ఇది సాధారణ ఫలితాలు ఈ విధమైన అననుకూలతలు ఉన్నాయి ఈ సింహరాశి మేషరాశి వారికి సింహరాశిలో సంచరించే కేతు సంచారం వలన. ఇక తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చతుర్థ స్థానంలో సింహరాశిలో కేతు సంచారం చేస్తున్నాడు. అయితే మనం చెప్పుకున్న ఆ పీరియడ్ 2026 డిసెంబర్ 5 వరకు కూడా గృహ కుటుంబ జీవితంలో ప్రశాంతత అనేది లోపిస్తుంది. కొద్దిపాటి ఈ విషయాల మీద ఎక్కువగా బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ వృషభ లగ్నం వారు ఈ కేతు సంచారం వలన. ఇక ఇతర గ్రహాల దృష్టి యుతి వాటిని బట్టి కూడా కొన్ని ఫలితాలలో మార్పులు రావచ్చు. ఇక తల్లి ఆరోగ్యంపై అయితే కనుక ప్రభావం పడవచ్చు అనేది సూచిస్తుంది ఈ పీరియడ్లో. స్థిరాస్తులు కొనుగోలు లేదా అమ్మకాలలో కూడా కొద్దిపాటి ఆటంకాలు కలిగేది కల్పిస్తుంది అనేది ఎదురవుతాయి అనేది చెప్పచ్చు. ఇక మానసిక అశాంతి అయితే కలుగుతుంది. నాలుగో స్థానం మనసుకి మనం ఆలోచించే విధానం వాటిని బట్టి కూడా కొంచెం అశాంతి కలుగుతుంది వీరికి, మానసిక అశాంతి అనేది చెప్పచ్చు. ఇక మిథున లగ్నం. ఈ మిథున లగ్నాన్ని అనుసరించి తృతీయ స్థానంలో కేతు సంచారం. తృతీయంలో కేతు సాధారణంగా అనుకూలిస్తాడు. ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు ఈ పీరియడ్ అంతా కూడా, ఈ పీరియడ్లో చాలా వరకు కూడా. ఇక దుస్థానాల దృష్టి, దుస్థానాల గ్రహాల దృష్టి వాటిని బట్టి కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది జన్మ జాతకాన్ని బట్టి. ఇక చిన్న ప్రయాణాలు అయితే చేస్తారు, వాటిల్లో మంచి అనుకూలతలే ఉంటాయి. తోబుట్టువులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి అనేది చెప్పచ్చు. కమ్యూనికేషన్ రంగంలో ముఖ్యంగా రచయితలకు, మీడియా వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి ఈ సమయంలో. ఈ మిథున లగ్నం వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది ఈ మిథున లగ్నం వారికి కేతువు సింహరాశిలో సంచరించే కాలంలో వీరికి మంచి అనుకూలతలే ఉన్నాయి అనేది చెప్పచ్చు. ఇక కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నాన్ని అనుసరించి ద్వితీయ స్థానంలో కేతు సంచారం అంత అనుకూలం కాదు. ఎక్కువగా ద్వితీయం అంటే ఆర్థికం సంబంధించింది, ధన సంపాదనకి సంబంధించింది కాబట్టి ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. కంటి సమస్యలు లేదా దంత సమస్యలు కూడా తలెత్తవచ్చు ఈ పీరియడ్లో. దాన్ని గోచారంలో గ్రహాల ట్రాన్సిట్ని బట్టి, దశలను బట్టి కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇక వాక్చాతుర్యం అయితే తగ్గుతుంది వీరికి ఈ పీరియడ్లో. వాట తీరులో కఠినత్వం ఏర్పడుతుంది అనేది కూడా చెప్పచ్చు. కేతువు రెండులో సంచరించేటప్పుడు కర్కాటక లగ్నం వారికి, ఇప్పుడు సింహరాశిలో కేతువు కర్కాటక లగ్నం వారికి కాబట్టి ఈ రకమైన అననుకూలతలు ఎక్కువగా ఉంటాయి. వీటి మీద ఎక్కువగా వీరు ఈ పీరియడ్ అంతా కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
ఇక సింహ లగ్నం. ఈ సింహ లగ్నంలోనే మొదటి స్థానంలోనే కేతువు సంచారం చేస్తున్నాడు. ఇది మీ వ్యక్తిత్వంపై ఎక్కువగా ప్రభావం చూపుతుంది. లగ్నం అంటే మన వ్యక్తిత్వం కాబట్టి వీరు ఎక్కువగా ఒంటరితనాన్ని కోరుకుంటారు. ఎందుకంటే కేతువు డిటాచ్మెంట్ ప్లానెట్. ప్రతిదానికి కూడా, ప్రతి వారికి, సంబంధాలకి అన్నిటికీ కూడా ఇది దూరం చేస్తూ ఉంటుంది, కటింగ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి వీరు వారి మనస్సు ఎప్పుడూ కూడా వారందరికీ దూరంగా, వాటి వ్యవహారాలన్నిటికీ దూరంగా ఒంటరితనాన్ని కోరుకుంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఆధ్యాత్మికత వైపు అయితే మొగ్గు చూపుతారు ఈ పీరియడ్లో వీరికి ఆధ్యాత్మికత పెరుగుతుంది ఈ పీరియడ్లో. ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవచ్చు సింహ లగ్నంలోనే కేతు సంచారానికి అనేది. సింహ లగ్నానికి కేతువు అనుకూలుడే, కానీ ఆ సంచారం లగ్నంలో జరగటం వలన అంత అనుకూలం కాదు. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంది, వస్తాయి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు. కాబట్టి ఇది వైవాహిక జీవితంలో కూడా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేతువు దృష్టి సప్తమ భావం మీద ఉంటుంది. సప్తమ భావం అంటే జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామ్యాలు, ప్రజాస్వామ్యం, బయట సమాజం, వీటన్నిటి మీద కూడా ప్రభావాలు ఉంటాయి. కొద్దిపాటి ఈ కేతువు అననుకూలతలు కనిపిస్తున్నాయి సింహలగ్నం వారికి. కాబట్టి ఈ పీరియడ్లో ఈ విషయాల మీద వీరు జాగ్రత్త పడాలి. కన్యాలగ్నం. కన్యాలగ్నం వారికి కేతువు ద్వాదశ స్థానంలో, 12వ స్థానంలో జరుగుతుంది. అక్కడ ఉంటాడు కాబట్టి, స్థితి పొంది ఉన్నాడు కాబట్టి ఈ పీరియడ్ అంతా కూడా వీరికి సానుకూల ఫలితాలనే ఇస్తుంది. 12వ స్థానం అంటే 6, 8, 12 దుస్థానాలలో ఒకటి దుస్థానం 12వ స్థానం కాబట్టి కేతువు కూడా 12లో సంచరించేటప్పుడు కొంత సానుకూల ఫలితాలే ఇస్తుంది అనేది చెప్పచ్చు. ఇక విదేశీయానం చేసే అవకాశం కూడా కల్పిస్తుంది కేతువు 12లో. ఇక ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మోక్షస్థానం, హాస్పిటల్ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది 12లో సూచనలు ఉన్నాయి. నిద్రలేమి సమస్యలతో ఎక్కువగా బాధపడతారు అనేది అయితే చెప్పచ్చు. ఈ విషయాల మీద ఈ కన్యాలగ్నం వారికి అననుకూలతలు ఉన్నాయి. వీటి మీద ధ్యాస పెట్టండి ఈ పీరియడ్లో. వాటికి తగ్గ పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తులాలగ్నం. తులాలగ్నాన్ని అనుసరించి కేతువు ఏకాదశ భావంలో అంటే 11వ భావంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇది మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ కేతువు బాగా యోగిస్తాడు అనేది చెప్పచ్చు వీరికి. ఇక ఆర్థిక పరిస్థితి అయితే చాలా మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు ఈ పీరియడ్లో.
ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి, పొందుతారు అనేది చెప్పచ్చు. కోరిన కోరికలు ఈ పీరియడ్లో నెరవేరుతాయి అనేది చెప్పచ్చు. ఇక స్నేహితుల నుండి సపోర్ట్ బాగా లభిస్తుంది ఈ పీరియడ్లో. వీరు గనక వారి మద్దతు కోరినా, వారి సలహాలు కోరినా కానీ, వారి నుంచి ఏది ఆశించినా కానీ వీరికి సానుకూల ఫలితాలే ఉంటాయి స్నేహితుల నుండి ఈ పీరియడ్లో వరకు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తులా లగ్నం వారికి చాలా అనుకూలతలే ఉన్నాయి కేతు సంచారం. ఇక వృశ్చిక లగ్నం. ఈ వృశ్చిక లగ్నాన్ని అనుసరించి కేతువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి వృత్తి ఉద్యోగాలలో ఎక్కువగా ఊహించని మార్పులు కల్పిస్తాడు. ఎక్కువగా మనం అంచనాలకు మించి, కేతు అంటేనే అంచనా ఉండదు, అంచనాలకు మించి అంచనాలు మనం ఊహించకుండా ఉండే మార్పులు మన వృత్తి ఉద్యోగాల్లో చోటు చేసుకుంటాయి ఈ పీరియడ్లో అనేది చెప్పడం జరుగుతుంది. ఉద్యోగాలలో అంటే స్థానచలనం, బదిలీలు, ట్రాన్స్ఫర్స్ లేదా ప్రమోషన్ కూడా ఎక్కువగా వాటికి కూడా అవకాశాలు కల్పిస్తుంది. వృత్తి సంబంధమైన, ఉద్యోగ సంబంధమైన విషయాలలో కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక తండ్రితో సంబంధాలైతే సరిగ్గా ఉండకపోవచ్చు అనేది సూచిస్తుంది. ఇక సామాజిక ప్రతిష్ట అయితే పెరుగుతుంది ఈ దశమ స్థానంలో కేతు సంచారం అనేది చెప్పచ్చు. ఇలా ఈ వృశ్చిక లగ్నం వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తుంది. ఇక ధనస్సు లగ్నం, ధనస్సు రాశి. ఈ లగ్నాలు రాశి కూడా రెండిటికి కూడా వర్తిస్తాయి ఇవి. ఇక కేతువు 9లో భాగ్యస్థానములో ధనస్సు లగ్నం వారికి మీ భాగ్యస్థానములో కేతు సంచారం చేస్తున్నాడు. ఇది వీరికి అనుకూలమైన సమయం అనేది సూచిస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, మంచిగా మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే తండ్రి ఆరోగ్యంపై మాత్రం శ్రద్ధ చాలా అవసరం. ఈ పీరియడ్లో కొద్దిపాటి అననుకూలతలు కలుగుతాయి వారి ఆరోగ్య విషయాలకి అనేది సూచించడం జరుగుతుంది. అదృష్టం అయితే వీరికి ధనుసు లగ్నం వారికి 9లో కేతు సంచారం వల్ల కలిసి వస్తుంది అనేది చెప్పచ్చు. ఇక మకర లగ్నం. మకర లగ్నాన్ని అనుసరించి కేతువు సింహరాశి అష్టమ స్థానంలో స్థితి పొంది ఉన్నాడు. అష్టమం అంటే ఆకస్మిక సంఘటనలు అయితే జరిగే అవకాశం ఉంటుంది ఈ పీరియడ్లో. అంటే సడన్గా జరుగుతాయి, అప్పటి వరకు మనకి తెలియని విషయాలు మనకి ముందుకు వస్తాయి అన్నమాట. ఆకస్మిక ప్రమాదాలైనా సరే, అలాగే నష్టాలైనా సరే, ధన లాభాలైనా సరే, ఏదైనా సరే సడన్గా జరిగే ఈవెంట్స్ ఎక్కువగా ఉంటాయి, అవి ఎదురవుతాయి. ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ సంచారంలో కేతువు ఆరోగ్యానికి అసలు మనం అంతు పెట్టలేని ఆరోగ్య సమస్యలు రావచ్చు. కేతువు అష్టమంలో ఉన్నప్పుడు మన రోగ నిర్ధారణ కూడా సరిగ్గా కాకపోవచ్చు సరైన టైంకి. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. కేతువు అష్టమంలో సంచరించే లగ్నం మకర లగ్నం వారు అనేది సూచించటం జరుగుతుంది. ఇక 8th అంటే సీక్రెట్ హౌస్. ఇక రహస్యాలపై కూడా పరిశోధనలపై రీసెర్చ్ కూడా 8th ఆసక్తి పెరుగుతుంది. మరి 8thలో ఈ వీరికి ఆస్ట్రాలజీ మీద కూడా ఆసక్తి పెరుగుతుంది అనేది చెప్పచ్చు. వారసత్వ ఆస్తి విషయంలో కూడా వీరికి ఈ సమయంలో సమస్యలు తలెత్తుతాయి. అష్టమ స్థానం దుస్థానం కాబట్టి ఆస్తి విషయాలకు సంబంధిత విషయాలలో మాత్రం అనుకూలంగా లేదు. ఇలా మిశ్రమ ఫలితాలు మకర లగ్నం వారికి ఉన్నాయి. ఇక కుంభలగ్నం, కుంభరాశి. ఇక కేతువు మీ సప్తమ భావంలో సంచారం చేస్తున్నాడు. అయితే వైవాహిక జీవితంలో సమస్యలు లేదా భాగస్వామితో విభేదాలు రావచ్చు, వస్తాయి, అడపా దడపా వస్తూనే ఉంటాయి. అలాంటి విషయాలకి కేతువు ప్రోత్సహిస్తాడు కాబట్టి సప్తమంలోనే రాహు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఇక వ్యాపార భాగస్వామ్యంలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు చాలా ఫ్రీక్వెంట్గా అనేది చెప్పచ్చు. ప్రయాణాల వల్ల ఎక్కువగా అలసిపోవటం జరుగుతుంది, ఇబ్బందులు పడేది జరుగుతుంది అనేది కూడా సూచిస్తుంది. ఈ కుంభలగ్నం వారికి కేతు సంచారం అంత అనుకూలంగా ఉండదు. ఈ పరిహారాలు చేసుకోవాల్సిందే తప్పనిసరిగా. ఇక మీనలగ్నం. మీనలగ్నాన్ని అనుసరించి కుంభరాశి వారికి సప్తమ స్థానంలో కేతు సంచారం కాబట్టి అననుకూలతలే ఉంటాయి. ఇక మీనలగ్నం. మీనలగ్నానికి షష్ఠ భావంలో 6వ స్థానంలో సింహరాశిలో కేతు సంచారం. 6 అంటే శత్రువులు. ఇక వీరికి శత్రువులపై విజయం సాధిస్తారు అనేది సూచిస్తుంది. కోర్టు కేసుల నుండి కూడా వీరికి విముక్తి లభిస్తుంది ఈ పీరియడ్లో. ఎవరికైనా కోర్టు కేసులు ఉన్నవారు ఈ 2026 డిసెంబర్ 5 లోపల కోర్టు కేసుల నుండి వాటికి విముక్తి అంటే జడ్జిమెంట్కి వచ్చి వాటికి ఫలితాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది ఎక్కువగా. రుణ సమస్యలు అయితే పరిష్కారం అవుతాయి అనేది సూచిస్తుంది 6లో కేతు సంచారానికి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అనేది చెప్పచ్చు మీనరాశి వారికి. ఉద్యోగంలో అనుకూలమైన మార్పులు అయితే ఉంటాయి ఈ మీనరాశి వారికి 6లో కేతు సంచారానికి. ఉద్యోగంలో మార్పులు సంభవిస్తాయి, కానీ వీరికి అనుకూలంగా ఉండే మార్పులు మాత్రం జరుగుతాయి అనేది చెప్తాం జరుగుతుంది. ఇది ఈ విధమైన ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఈ మిశ్రమంగా ఉంటాయి. కొన్ని రాశులకి అనుకూలంగా, కొన్ని రాశులకి ప్రతికూలంగా ఉన్నాయి, కొందరికి మిశ్రమంగా ఉంటాయి. అయితే అన్ని రాశుల వారు కూడా ఈ కేతు సంచారం జరుగుతున్న పీరియడ్లో చేసుకోవాల్సిన పరిహారాలు కేతు ప్రతికూలతను తగ్గించి సానుకూల ఫలితాలను పొందటానికి ఈ పరిహారాలు ఉపయోగపడతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన కేతుగ్రహ దోష నివారణకి సుబ్రహ్మణ్య స్వామిని లేదా గణేశుని పూజించటం వలన చాలా మంచిది అనేది సూచించటం జరుగుతుంది. కేతు అధిష్టాన దేవత గణపతి. సో కాబట్టి కేతు అంటే సర్పానికి సంబంధించింది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవత, ఇటు గణపతి ఇద్దరినీ పూజించటం వల్ల మంచి అనుకూలతలు కలుగుతాయి, ప్రతికూలతలు తగ్గి అనేదానికి చెప్పటం. ఇక దాన ధర్మాలు పేదవారికి లేదా యాచకులకి అంటే భిక్షాటనికి వచ్చిన వారికి కూడా దుప్పట్లు, నువ్వులు లేదా నల్లని వస్త్రాలు దానం చేయడం వల్ల కేతువు కొంతవరకు శాంతిస్తాడు వారికి ఈ ఉపచారాలు చేయటం వల్ల అనేది చెప్పటం జరుగుతుంది శాస్త్రంలో. ఇక ప్రతిరోజు కూడా మంత్రజపం, ఓం కేం కేతువే నమః అనే కేతు మంత్రాన్ని 108 సార్లు జపించడం మంచిది. ప్రతిరోజు కూడా ఈ పీరియడ్ అంతా కూడా చాలా కేతు శాంతించబడతాడు అనేది సూచించడం జరుగుతుంది. మంచి అనుకూలతలకి బాగుంటుంది, శాంతికి కూడా బాగుంటుంది. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వీరు కేతు వీలైనంత వరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం, పుణ్యక్షేత్రాలని దర్శించటం, నదీ స్నానాలు చేయడం వల్ల కూడా మానసిక ప్రశాంతత లభిస్తుంది ఈ కేతు సంచార పీరియడ్లో వీరికి అనేది సూచించడం జరుగుతుంది. ఎవరికైతే మానసిక ప్రశాంతత లోపిస్తుంది, అష్టమ సంచారం వారికి, లగ్నంలో ఉన్నవారికి ఎక్కువగా ఈ ప్రభావాలు ఉంటాయి. కాబట్టి వారు కూడా ఎక్కువగా నదీ స్నానాలు చేయటం, పుణ్యక్షేత్రాలు సందర్శించటం ఈ పీరియడ్లో వీరి ప్రతికూలతలు తగ్గుతాయి అనేది సూచించటం జరుగుతుంది. ఇక ధ్యానం, కేతువు ఆధ్యాత్మికతను సూచిస్తాడు కదా, ఆధ్యాత్మిక ప్లానెట్ కదా, కాబట్టి ధ్యానం చేయడం వల్ల కూడా ప్రతికూల ప్రభావాలు వాటి నుండి బయటపడి వాటిని అధిగమించే ప్రయత్నం ఇంకా ఈ కేతు ధ్యానాన్ని ఆధ్యాత్మికతను సూచిస్తాడు కాబట్టి ప్రతిరోజు ధ్యానం చేయటం వల్ల కూడా మానసిక ప్రశాంతత లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక కేతువు ఎట్లాంటి రంగులకి అనేది సూచించడం జరుగుతుంది. ఎరుపు రంగుకు సంబంధించిన పరిహారాలు కూడా కేతుగ్రహ ప్రభావాలను సమతుల్యం చేయడంలో సహాయపడతాయి అనేది సూచిస్తుంది కేతువు. ఇక ఈ విధమైన ఇబ్బందుల నుండి ఉపశమనం పొందవచ్చు ఈ పరిహారాలు చేయటం వల్ల. ఈ రకమైన పరిహారాలు ఇక ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఈ విషయాలని దృష్టిలో పెట్టుకుని ఆ పరిహారాలను పాటించి ప్రతికూల ఫలితాలను తగ్గించుకుని సానుకూల ఫలితాలను పెంచుకోవాలని ఆశిస్తూ సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.